ఒక సూపర్ హీరోకి తన పవర్స్ మర్చిపోతే ఎలా ఉంటుంది? మన హనుమంతుడికి అలానే జరిగింది. ఆయన తన శక్తుల్ని ఎలా గుర్తు తెచ్చుకొని పెద్ద సముద్రాన్ని ఒక్క గెంతులో దాటేశాడో విందామా? రామాయణం 18వ రోజు. సీతను వెతుకుతూ వెళ్ళిన వానరులందరూ పెద్ద సముద్రాన్ని చూసి నిరాశ పడిపోయారు. ఈ సముద్రాన్ని మనం దాటలేము, ఇక మన పని అయిపోయింది అని బాధపడుతుండగా అందరికన్నా పెద్దవాడైన జాంబవంతుడు అనే ఎలుగుబంటి రాజు ఒక్కడే మౌనంగా కూర్చున్న హనుమంతుడి దగ్గరికి వెళ్ళాడు. హనుమ, నీ బలం నీకు గుర్తులేదా? నీవు వాయుదేవుని కొడుకువి. చిన్నప్పుడు సూర్యుడినే పండు అనుకొని అందుకున్నావు. నీవు ఈ సముద్రాన్ని తేలికగా దాటగలవు, లే అని ఆయన శక్తుల్ని గుర్తు చేశాడు. జాంబవంతుని మాటలు వినగానే హనుమంతుడికి తన శక్తులన్నీ గుర్తొచ్చాయి. వెంటనే ఆయన తన శరీరాన్ని ఒక పెద్ద పర్వతం అంత పెంచి జై శ్రీరామ్ అని గట్టిగా గర్జించాడు. ఆ గర్జనకు భూమి కంపించింది. నేను ఈ సముద్రాన్ని ఇప్పుడే దాటి సీతమ్మ జాడ కనుక్కొని వస్తాను అని చెప్పి మహేంద్రగిరి అనే కొండపై నుండి ఆకాశంలోకి ఒక్క గెంతులో ఎగిరాడు. ఆయన ఆకాశంలో ఒక తోక చుక్కలా ప్రయాణించాడు. దారిలో ఆయనకు 3 అడ్డంకులు ఎదురయ్యాయి. మైనాకుడు అనే పర్వతం విశ్రాంతి తీసుకో అని అడిగితే రామకార్యం అయ్యే వరకు నాకు విశ్రాంతి లేదు అని చెప్పాడు. సురస అనే రాక్షసి మింగడానికి వస్తే చిన్న రూపంలోకి మారి ఆమె నోట్లోంచి బయటకు వచ్చి తన తెలివిని చూపించాడు. సింహిక అనే మరో రాక్షసి నీడను పట్టుకుని లాగితే ఆమెను చంపి తన బలాన్ని చూపించాడు. అలా అన్ని అడ్డంకులను దాటుకొని హనుమంతుడు విజయవంతంగా లంకలో అడుగుపెట్టాడు.